హాయ్ ఫ్రెండ్స్, మీకు మీకు వచ్చిన క్యాష్ బ్యాక్ కానీ రిఫరల్ చేస్తే మీకు రిఫరల్ అమౌంట్ వస్తుంది. అది మీకు కమిషన్ వాలెట్లో ఉంటుంది. మీరు క్యాష్ బ్యాక్తో కానీ మీ రిఫరల్ అమౌంట్తో కానీ మీరు సర్వీస్ వాడుకోవాలన్నా, వేరే వాళ్ళకు జెడ్పే టు జెడ్పే పంపించాలన్నా మీరు ఏం చేయాలంటే కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ను ఫస్ట్ ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఫండ్ వాలెట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఫండ్ వాలెట్లో ఉన్న అమౌంట్తో మనం రీఛార్జ్ కానీ, డిటిహెచ్ రీఛార్జ్ కానీ, జెడ్పే టు జెడ్పే కానీ మనం పంపించుకోవచ్చు. అంటే ప్రజెంట్ మనం ఏం చేయాలంటే కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ను ఫండ్ వాలెట్లోకి పంపించుకోవాలి. ఫండ్ వాలెట్లోకి పంపించుకుంటే ఫండ్ వాలెట్లో ఉన్న అమౌంట్తో రీఛార్జ్ కానీ, డిటిహెచ్ రీఛార్జ్ కానీ, జెడ్పే టు జెడ్పే ఒక్కొక్కరి నుంచి ఒకరికి మనీ పంపించుకోవచ్చు. అలా దానికోసం మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మనకు my business మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు విత్డ్రాల్ అండ్ ట్రాన్స్ఫర్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ కమిషన్ వాలెట్ ఉంది. ఇక్కడ మనం సెలెక్ట్ ట్రాన్స్ఫర్ మెథడ్ మీద క్లిక్ చేయాలి. చేసిన వెంటనే మనకి ఇక్కడ బ్యాంకు ట్రాన్స్ఫర్ వస్తుంది, సెల్ఫ్ ఫండ్ వాలెట్ వస్తుంది. మనం ఫండ్ వాలెట్లోకి పంపించుకుంటున్నాం కాబట్టి మీరు సెల్ఫ్ ఫండ్ వాలెట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి. అంటే మీరు ఫండ్ వాలెట్లోకి పంపించుకోవాలంటే మీ కమిషన్ వాలెట్లో మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి. ఇక్కడ మీరు అమౌంట్ ఎంటర్ చేసుకోండి. కంటిన్యూ మీద క్లిక్ చేసి మీ యొక్క T pin, transaction pin enter చేయగానే మీ కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ అనేది ఫండ్ వాలెట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఫండ్ వాలెట్లో ఉన్న అమౌంట్తో మీరు రీఛార్జ్ కానీ, డిటిహెచ్ రీఛార్జ్ కానీ, ఎవరికైనా జెడ్పే టు జెడ్పే కానీ మనం పంపించుకోవచ్చు. డైరెక్ట్ కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్తోని మనం సర్వీసు చేసుకోరాదు, వేరే వాళ్ళకు కూడా పంపించరాదు. కాబట్టి ఖచ్చితంగా మీరు కమిషన్ వాలెట్లో ఉన్న అమౌంట్ను ఫండ్ వాలెట్లోకి పంపించుకున్న తర్వాతనే సర్వీస్ కానీ జెడ్పే టు జెడ్పే కానీ మనం పంపించుకోవచ్చు.